ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం నుంచి
ఇబ్రహీంపట్నం మండలం దొనమండ దొనమండ
దొరమండ పాపారావు గారు అయితే రావడం జరిగింది. ఆయన కొన్ని coins తీసుకొచ్చాడు, కాపర్ నికిల్ కాయిన్లు తీసుకొచ్చాడు. ఫ్రెండ్స్, ఎవరైనా కానీ మిమ్మల్ని నా పేరు చెప్పు కానీ లేదంటే మన ఛానల్ పేరు చెప్పు కానీ డబ్బులు అడిగితే ఎవరికి కూడాను డబ్బులు వెయ్యొద్దు. అలా మోసపోతే మటుకి దానికి నేను బాధ్యుణ్ణి కాదు, ఓకేనా? మన ఛానల్లో చూపించే ప్రతి ఒక్క కంటెంట్ ఏ coin చూపించినా 500 కంటే ఎబో ఉన్న కాయిన్లే తీసుకుంటాం, అంతకంటే తక్కువ ఉన్న ఏ coin తీసుకోము, ఓకేనా? చాలా క్లారిటీగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియోస్ చూడండి, ఏ coin value ఉంది ఏ coin value లేదనేది మీరే తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఇక్కడికి వస్తే చాలా క్లారిటీగా ఉంటుంది. అంతేగాని నా పేరు చెప్పి ఎవరైనా మిమ్మల్ని డబ్బులు అడిగితే దానికి నేను బాధ్యుడిని కాదు, ఓకే? ఇప్పుడు అన్న మీరు తీసుకొచ్చిన coin ఫస్ట్ ఇందులో నాకు ఒక coin కనబడింది, ఆ coin చెక్ చేద్దాం. ఎందుకంటే స్టార్టింగ్లోనే ఒక coin చూపిస్తే ఆయనకి సరదాగా ఉంటుంది.
అదే.
ఫ్రెండ్స్, అన్నయ్య చాలా రకాల కాయిన్లు తీసుకొచ్చాడు. ఫస్ట్ చత్రపతి శివాజీ coins చెక్ చేద్దాం. చూడండి అన్న, చత్రపతి శివాజీ బొంబాయి మింట్ ఉంటే 60 రూపాయలు, కలకత్తా మింట్ ఉంటే 60, హైదరాబాద్ మింట్ ఉంటే 1500, నోయిడా మింట్ ఉంటే 60, 1500 రూపాయలు స్టార్ మార్క్ ఉంటే. చత్రపతి శివాజీ coin ఫ్రెండ్స్ ఇది. ఇది నోయిడా మింటు, ఇది పనికిరాదు మనకి. ఇక్కడ ఏం గుర్తు కనిపిస్తుందన్న?
Star diamond.
Diamond. మనకి ఏం గుర్తుంది వాల్యూ?
హైదరాబాద్ స్టార్ గుర్తుంది.
స్టార్. ఇది డైమండ్, ఇది డైమండ్, ఇది డైమండ్, ఇది డైమండ్. ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఇలాంటి కాయిన్స్ని గ్రేడింగ్ చేయించుకోవాలంటే మనల్ని అయితే కాంటాక్ట్ చేయండి. సెప్టెంబర్ 15వ తారీఖు నుంచి మళ్ళీ అపాయింట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సెప్టెంబర్ 10 నుంచి కూడా మీరు మన ఛానల్ ఫాలో చేయండి, మీకు అర్థమవుతుంది ఎప్పుడు అపాయింట్మెంట్ తీసుకోవాలి ఏంటనేది. స్టార్ గుర్తు పెద్దమ్మా, ఈ coin 60 రూపాయలే, ఈ coin 1500. అన్నీకి ఒక coin తగిలింది 1500. సరేనా? ఎందుకంటే ఇక్కడ గుర్తులు అనేవి కలవాలా. ఇన్ని కాయిన్లు గుర్తు తగిలింది, ఇవన్నీ చెక్ చేయాలా. తగిలితే తగులుద్ది, తగలపోతే తగలదు, మనం ఏం చేయలేం కదా. ఇదిగో ఒకసారి నువ్వు ఇటు వస్తే నీకు అర్థమయ్యేటట్టు చూపిస్తా. అది ఇక్కడ ఒక coin తగిలింది అన్నయ్యకి, శివాజీది, హైదరాబాద్ మింట్ది, సుభాష్ చంద్రబోస్.
Friends, 2 rupees coin Subhash Chandrabose 1996 కాయిన్కి వాల్యూ ఉంది. 1997 ఉంటే ఎలాంటి వాల్యూ లేదు. ఇది కూడా 97, 97 ఉంటే బొంబాయి 40, కలకత్తా 40, హైదరాబాద్ మింట్ 40, 150, 180.
హ్మ్. హ్మ్. హ్మ్.
97కి వాల్యూ లేదు అసలు.
మొత్తం.
ఇక్కడ 96, కలకత్తా 7000 ఉంది.
హ్మ్. 7.
96 ఉంటే డబ్బులు వస్తాయి.
హ్మ్.
మీ దగ్గర 10 కాయిన్లు దాకా ఉన్నాయి. 97 ఉందో లేదో చూద్దాం.
మొత్తం కలకత్తా మింటే.
కలకత్తా మింటే, కానీ మనకు కావాల్సింది 97 కావాలి కదా, 96.
కానీ ఒక సంవత్సరం 90.
ఇది హైదరాబాద్ మింట్, ఇది హైదరాబాద్ మింటే, ఇది నోయిడా. ఇదిగో కాయిన్ అనేది ఇట్లా సొట్టలు పడ్డాయి అనుకో, దీనికి ఎలాంటి వాల్యూ ఉండదు.
హ్మ్. హ్మ్.
97, 97 హైదరాబాద్, 97, 97. మళ్ళీ వీటిలో తగల్లా, ఎందుకంటే వీటిలో మనకి మెలగల. ఒక్క రూపాయి కాయిన్, ఒక్క రూపాయి కాయిన్లు ఉండే నీ దగ్గర ఇవే ఇంటికాడ.
హ్మ్.
ఈ coin 82 డైమండ్ ఉంటే 30,000 వస్తుంది. 91 చుక్కు గుర్తుంటే 20,000 వస్తుంది. 82 డైమండ్ 30,000, 91 నోయిడా 20,000.
హ్మ్. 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 చుక్క గుర్తు.
చుక్క గుర్తుండాల, స్టార్ ఉన్నా కానీ వాల్యూ లేదు అసలు, ఇక్కడ ఏం లేదు.
చుక్కనా? హ్మ్.
కలకత్తా, కలకత్తాకి ఏ గుర్తు ఉండదు, కనిపిస్తుందా?
హుహు. కలకత్తా. హుహు.
కలకత్తాకి ఏ గుర్తు ఉండదు.
హ్మ్.
డైమండ్ ఉంటే బొంబాయి, కలకత్తా ఏ గుర్తు ఉండదు.
హ్మ్.
హైదరాబాద్కి స్టార్ ఉంటుంది, నోయిడాకి చుక్కు ఉంటుంది. మనకి చుక్కు కావాలా 91, బొంబాయికి డైమండ్ కావాలా 82కి.
హ్మ్. ఇది డైమండ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ చూద్దాం ఉందా లేదనేది.
స్టార్.
91 స్టార్, మనకు కావాల్సిందంటే చుక్క.
డైమండ్. చుక్క గుర్తు.
స్టార్, ఇది స్టార్. ఇది రౌండ్గా బొట్టు బిళ్ళలాగా తగిలితే గుర్తు అనేది 20,000 వస్తాయి.
కలకత్తా.
కలకత్తా, కలకత్తా, హైదరాబాద్, సారీ హైదరాబాద్.
స్టార్.
ఇదేం గుర్తు సార్?
డైమండ్.
డైమండ్. అర్థమవుతుంది కదా క్లారిటీగా? కొంచెం పెద్దగా చేయమంటే పెద్దగా చేస్తాం.
చుక్కలాగా ఉంది అది మాల చూస్తే.
మామూలుగా చూస్తే అలా కనబడతాయి. మరి మీరు అందరూ ఫోన్లో చెప్పండి, ఫోన్లో చెప్పండి అంటారు. ఇది 85, 90 కూడా కాదు, 85.
హ్మ్.
అసలు ఇలాంటి దానికి డబ్బులు రావు.
హ్మ్.
91 చుక్క గుర్తైనా దీనికి రావు, డబ్బులు రావు. కలకత్తా ఇది కూడా ఫెయిల్ అయినాయి మనకి.
హ్మ్.
5 రూపాయల కాయిన్లు, పెద్ద కాయిన్లు, కాపర్ నికిల్ కాయిన్. ఇవి కాపర్ నికిల్, ఈ కాయిన్లు కాపర్ నికిల్ అంటారు. ఇది ఎంత ఉంటాయి డబ్బులు వస్తాయి తెలుసా? ఎంత ఉంటాయి?
తెలియదు.
2004 స్టారు.
అదే.
ఇది రెండోసారి రావటం, రెండోసారి అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వచ్చాను.
ఏం గుర్తుండాలా?
2004 స్టార్.
స్టార్ స్టార్గా
గుర్తుండాలి.
2004గా మనకు కావాల్సింది.
19 4
94 మనకు కావాల్సింది 2004.
94. 2004.
94 2004 ఉంది. ఏం గుర్తుంది?
అది మింటు గుర్తు, చుక్క గుర్తు, మింటు డైమండ్ గుర్తు.
డైమండ్. ఇదిగో ఇట్లా క్రాస్గా కనబడినా లేదంటే ఏమి లేకపోయినా,
డైమండ్.
ఏమి లేకపోతే కలకత్తా.
అది కలకత్తా మింటు.
ఇంకో పక్క ఇట్లా లైన్గా ఉంటా, ఇట పక్క ఇటు కనబడుతుంది కదా, అది బొంబాయి మింట్.
ఇప్పుడు బొంబాయి మింటే కదండి. కలకత్తా మింట్,
ఇది కలకత్తా, ఇది డైమండ్ బొంబాయి.
డైమండ్ బొంబాయి.
ఇది
అది ఏం లేదు కలకత్తా ఏం
ఏమీ లేదు. మనకైనా స్టార్ కావాలి.
స్టార్ ఉండాలి.
మనకి అది అక్కడ చుక్కుండా మనకు అనవసరం కదా, స్టార్ ఉంటేనే మనం దాని గురించి మాట్లాడుకోవాలి.
అవును.
అది కూడా మనకి ఫెయిల్ అయింది.
వేసుకో ఒక దాంట్లో.
పర్లేదు.
ఉండొచ్చండి. 2 రూపాయలు నేషనల్ ఇంటిగ్రేషన్ కాయిన్ అక్కడే గుర్తు కనబడుతుంది.
స్టార్ గుర్తు.
స్టార్ క్లారిటీ ఉండవుగా, ఇందులో క్లారిటీ ఉండదు, ఎందుకంటే చాలా 92 చూశాను నేను ఇందులో. 92 చుక్క గుర్తుంటే 3000. ఓకేనా? ఎన్ని చుక్క గుర్తులు తగిలితే 92 అన్ని మూడు వస్తాయి. కాయిన్ అంటే మూడు అంటే నా కమిషన్ పోగా.
అదే లేదు, చొక్క గుర్తు. డైమండ్ మిల్.
డైమండ్ క్లారిటీగా చెప్పు.
సారీ స్టార్
ఎన్ని 92 ఆడిపో చేసావు?
స్టార్
మొత్తం 92 ఎత్తుకొచ్చాడు.
చూడు స్టార్ తగలాలి.
కలరంటే ఉండాలి. ఇది కలకత్తా ఉంటే డబ్బులు 2004 స్టార్ స్టార్ 92 చూద్దామన్న తగలదు.
ఆహా.
ఏంటి అన్ని 92 ఎత్తుకోవచ్చు, చుక్కలు ఉంటే ఉండవు.
ఒకటో రెండు ఉందండి.
చుక్కలా స్టే హ్యాపీ. ఇది
అదే చుక్క అనుకున్నా.
డైమండ్ అది.
డైమండ్ ఇది
ఇది
డైమండ్
నన్ను అడగడం కాదు, నువ్వేదంటే అది, నువ్వేది చెబితే అది.
అదే
నువ్వు చుక్కన్నా చుక్కేను, నువ్వు పక్కన పెట్టమంటే పెడతా, కానీ నీ మనసాక్షి తెలియాలి.
అదేలేండి.
ఎందుకు డౌట్ ఎందుకు కానీ.
ఫ్రెండ్స్, ఇది డైమండా లేదంటే నో డైమండ్ చుక్క గుర్తు అనేది మీరు కామెంట్ చేయండి.
హ్మ్. డైమండ్.
డైమండే కదా.
హ్మ్.
మనకి ఈ క్రాస్ అనేది ఒక పక్క క్రాస్ కనపడినా అది డైమండే.
హ్మ్. డైమండ్.
నోయిడాకి అయితే గుండ్రంగా ఉంటుంది.
హ్మ్.
గుండ్రంగా ఉన్నదానికి ఎంత సొట్లు కొట్టినా క్రాస్ రాదు కదా, అర్థమవుతుంది కదా, గుండ్రంగానే ఉంటుంది, లేదంటే పెద్దగా అవుతుంది.
రాదు. గుండ్రంగా వస్తుంది. అదొకటి అన్నమాట. హ్మ్.
పెద్దమ్మ గారు ఏంటి ఇప్పుడు కొద్దిగానే నమ్మకం కలిగిందా లేదంటే అంత బోటకా అనుకుంటున్నారు?
మళ్ళీ మేము వస్తాం కదా 3 నెలలు.
అవును, తీసుకో.
కాదు, ఇంటికాడ వాళ్ళు ఇద్దరు ముగ్గురు వస్తారు.
అబ్బా!
ఇది డైమండ్.
డైమండ్.
ఇది
ఎన్ని చుక్కలు అనుకున్నాడు అన్న.
ఆ! స్టార్. చుక్కలు మామూలు చూస్తే
అన్న మనకి మామూలుగా
మనకి కరకాటం చుక్కల్లాగానే వస్తాయి.
ఆ! సేమ్.
మైక్రోస్కోప్ ఉంది కదా, దీంట్లో పెద్దవి వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఇది లేదనుకో, ఇక్కడ వచ్చిన వాళ్ళతోనే డైలీ 10 మందితో గొడవ పడాలి.
ఇది డైమండ్. అవును, నిజమే.
లేదంటే వాళ్ళ మనసులో ఏమంటే చెప్పనా, మోసం చేస్తున్నాడు.
అదేమో అంతే అంటారు.
ఒకటి గొడవన పడాలా, రెండు గొడవ పడి వెళ్తా వెళ్తా అంత మోసమే అనాలి. ఇప్పుడు ఇది ఉంది కాబట్టి మీకే వదిలేస్తున్నా, మీరే నిజం చెప్పండి. స్టార్ అరిగిపోయింది,
హ్మ్.
స్టార్
డైమండ్. సేమ్ ఉందా స్టార్?
స్టార్ అరిగిపోయింది, కనిపిస్తుందా?
హ్మ్.
ఓకే. ఇది ఏమంటావు చెప్పు,
డైమండ్.
నువ్వు క్లారిటీగా చెప్పేసే పెద్దగా.
హ్మ్.
ఇది స్టారే అరిగిపోయింది, స్టార్.
స్టార్. హ్మ్.
రెండో మూడో తగిలింది చూసావు, 4 5 డైమండ్లు వచ్చినాయి.
హ్మ్.
అందులో అన్న సరే 2 అయ్యైనా 2 అవ్వా అని ఆరాలో ఉన్నాడు, ఆ క్లారిటీలో వచ్చాడు.
వచ్చాయి.
ఇదిగో ఇది కూడా సేమ్, ఇది కూడా కంటికి పరీక్ష పెట్టే కాయిన్లే, నెహ్రూ గారి కాయిన్లు అన్న.
హ్మ్.
ఇవి కూడా మనకి నోయిడా మింట్ ఉంటే వాల్యూ. ఫ్రెండ్స్, నెహ్రూ గారి coin 1 rupee coin 1989, Noida mint ఉంటే 1000 రూపాయలు ఉంది. నెహ్రూ 89, 6 గ్రాముల coin, copper nickel coin, Bombay ఉంటే 50, కలకత్తా 50, హైదరాబాద్ 50, చుక్క గుర్తుంటే 1000.
హ్మ్.
అక్కడ ఏమైనా కనిపిస్తుందా?
ఏం కనపడలేదు.
ఏం కనపడ్డా కానీ అది నొక్కుపోయింది కాబట్టి దాన్ని పక్కన నెట్టేద్దాం, ఎందుకంటే దీని గురించి మనం కుస్తీలు పడ్డం అనవసరం.
హ్మ్.
ఏమన్నా అసలు అక్కడ ఏంటంటే నొక్కుడు పడింది, అసలు అర్థం కావట్లా మళ్ళీ మనకి.
అవును, అదే డైమండ్.
హ్మ్.
అన్న నువ్వు ఈ అన్నయ్యని చూసుకొని ఊరి మన అన్నకి క్లారిటీ రాకపోతే అప్పుడు చూద్దాం.
ఆ! డైమండ్ ఇది స్టార్.
Star
star.
Star
చెప్పు డైమండ్.
చుక్కుంటే ఈ కోణాలు రావు, లేదంటే లైన్ రాదు.
కోణాలు
మరి ఏం కనిపిస్తుంది మీకు?
ఏం కాదు.
ఉంది, మొత్తానికి ఉంది, అక్కడ ఉంటే ఉంది, కానీ నాకు క్లారిటీ రావట్లా.
ఉంది. ఉమ్,
ఎందుకంటే అది కాయిన్ అనేది ఇదైపోయింది, పెచ్చులు ఊడిపోయింది.
ఉమ్, ఉమ్.
ఏమన్నా నువ్వు ఏదైనా చెబితే తీస్తా, లేదంటే తీసేయమంటే తీసేస్తా. ఎందుకంటే కాయిన్ కూడా పాడైపోయింది బాగా.
అదేలే. ఉమ్.
నాకైతే ఈ షేపులు కనబడుతున్నాయి, గుండ్రంగా కనబడుతుందా లేదంటే పైన పైన ఈ లైన్ చూడు,
గుండ్ర షేప్లో కనిపిస్తుంది. ఇక్కడ నలిగిపోయింది సైడ్ సైడ్ లెఫ్ట్.
సైడ్ నలిగిపోయింది. ఇంత కన్ఫ్యూజ్లో మనం నేను దీంతో కుస్తీ నేను పడలేను, పక్కకి నెట్టేస్తా.
అవును. Diamond. Diamond.
Okay friends, copper nickel కానీ ఇది కాపర్ నికిల్ 1980 ఉండాలి, 1980 ఉంది.
ఉమ్.
చూడండి, ఏమైనా ఐడియా ఉందా దీని మీద?
ఉంది.
ఏం గుర్తున్నది?
చొక్క గుర్తుంది.
చుక్క కాదు, 20 కాదు, 30.
35.
చుక్క గుర్తు కాదు.
హైదరాబాద్ మింట్ 35.
డైమండ్ మీద.
అది ఉంటేనేమో డైమండ్ ఉంటేనేమో 30,000.
డమ్మి ఉంటే 30,000. ఈ గుర్తు డైమండ్ ఉండాలి.
ఉమ్.
ఓకేనా?
ఉమ్.
అది 30 రూపాయలు. ఇది 3 లాగా ఉంది, 0 కాదు 3, కానీ స్టార్ ఉంది అక్కడ మనకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది స్టార్ 84 డైమండ్, 84 స్టారే అరిగింది.
చొక్క గుర్తుంది. 84 అడిగారు.
ఇది ఎలా కనబడుతుంది?
డైమండ్ స్టార్.
84 స్టార్ ఉంటే 12, అది 84 డైమండ్ అయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
89.
89 డైమండ్, 84
కలకత్తా.
కలకత్తా, హైదరాబాద్ స్టార్ ఉండాలి కదా,
అదే.
10, 1200, 89, 84, ఇది 89, ఇదే 89, 89 డైమండ్ 100 రూపాయలు ఉంది.
89. మనకు కావాల్సింది హైదరాబాద్.
89 హైదరాబాద్. పెద్ద మెయిన్ కొడితే హైదరాబాద్లో కొట్టాలని చెప్పి చిన్న చిన్న చూడండి, చెక్ చేసిన ఒకవేళ ఇది 1200 ఉందనుకో, ఇది చెక్ చేసి అది ఉంది ఇది లేదు.
ఆ మింటు మార్కులే మనకి.
మా అయితే ఆయన ఇక అటు ఇటు తిరిగి తిరిగి 400-500కు వచ్చింది. కొడితే పెద్దాన్ని కొట్టాలి కానీ ఈ చిన్న చిన్న ఎతకలేం కదా.
అదే. ఇప్పుడు
10 రూపాయల క్రాస్ coin 2005 ఉంటే వాల్యూ, 2007, 2006
2005 అంటే
చూసావు, ఇది చూపించాను. 2005, 2000,
2000.
2000, 2005 సంవత్సరం ఉంటే
చొక్కు గుర్తుండదు.
చొక్క గుర్తుండాలి. ఇది ఏమైనా ఐడియా ఉందా?
ఇది ఐడియా ఉంది.
ఖడ్గమృగం ఏ గుర్తుండాలా?
93 స్టార్ గుర్తుండదు.
ఇది నువ్వు తెచ్చిన ఏమన్నా స్టార్లో
మారుతా ఉంది.
93 చొక్కు ఉంది, ఇది 93 చొక్కులే ఉంది, రెండో చొక్కలే. ఇది 6000 రూపాయలు స్టార్ ఉంటే. ఒక చిన్న గుర్తు మారిపోవడం వల్ల ఇది అసలు అర్ధ రూపాయలు కూడా తీసుకోను. ఇదే స్టార్ ఉంటే 6000 రూపాయలు. దేశబంధు చిత్తరంజన్ దాస్ స్టార్ ఉంటే మంచి పెద్ద అమౌంట్ వచ్చింది తెలుసు కానీ. ఇది చూసావా స్టార్ ఉందా?
లేదు.
No idea. అన్నయ్య దగ్గర ఒక coin Chhatrapati Shivaji Hyderabad mint coin అయితే ఒకటి దొరికింది. ఇది ఇప్పుడు కండిషన్ చెక్ చేసి వెయిట్ చెక్ చేసి అన్నయ్యకి ఎంత ఉందో ఎంత వస్తుందో అనేది అన్నయ్యకి ఇచ్చేస్తాను. సరే అన్నయ్య మాటల్లో విందాం.
చాలా బాగా జరిగింది. పింటు టు పింటు డైమండ్ మొత్తం చూపించడం జరిగింది అన్నయ్య. ఏ నమ్మొచ్చు.
coin value ఉంటే వాల్యూ కడతామండి, లేకపోతే లేదు. coin value అనేది 500 కంటే ఎక్కువే ఉండాలి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఒక నెల రోజులు మళ్ళీ నేను సెలవుకు వచ్చినప్పుడు అప్పటి వరకు మీరు ఎవరు కూడాను మా చుట్టుపక్కల ఏరియాలకు వచ్చి మళ్ళీ మీరు తిరిగి వెళ్ళి ఇబ్బంది పడద్దు. ఎవరు కూడా సెప్టెంబర్ 10 వరకు ఈ తాలూకాలో కనబడబాకండి, ఎందుకంటే నేను ఉండను, నేను డ్యూటీకి పోతున్నా. సెప్టెంబర్ 10కి వస్తా మళ్ళీ. అప్పుడు అపాయింట్మెంట్లు బుకింగ్ అవుతాయి. అప్పటి వరకు మన వీడియోలు చూడండి, కాయిన్లు ఏ కాయిన్కి వాల్యూ ఉంది ఏ కాయిన్కి వాల్యూ లేదని తెలుసుకోండి. ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Okay, bye.